అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు, ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా?
ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా పచ్చళ్ళ వ్యాపారాలు చాలా జోరుగానే కొనసాగుతున్నాయి. అందులో అలేఖ్య చిట్టి పికెల్స్, దీనికోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే ముగ్గురు అక్క చెల్లెలు సుమి టాక్స్, రమ్య గోపాల్, అలానే అలేఖ్య చిట్టి పికెల్స్, వీళ్ళు ప్రమోషన్స్ ద్వారా వీళ్ళ పచ్చళ్లను టాప్ రేటింగ్కి తీసుకువెళ్లారు. కానీ ఈ మధ్య ఓ కస్టమర్ ఎక్స్పెన్సివ్ రేట్స్ ఎందుకున్నాయి అని అడిగిన ప్రశ్నకు గాను వీరిచ్చిన సమాధానం అలానే వాయిస్ ఓవర్ రికార్డ్స్ బయటకు వచ్చాయి. అయితే కస్టమర్సే దేవుళ్ళు అన్నట్టు ఒక వ్యాపారం చేసే వాళ్ళు నమ్మాలి. కానీ కస్టమర్ అడిగిన దానిలో ఏ తప్పు లేకుండా ఇలాంటి బూతులు మాట్లాడటం ఇదే మీ వ్యాపారమా అంటూ ప్రస్తుతం అలేఖ్య చిట్టి పికెల్స్ ని సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారని చెప్పాలి. అయితే ఇక అక్క చెల్లెళ్ళందరూ కలిసి వాళ్లకు సారీ చెప్పాలంటూ తెలియజేశారు. ఇక రమ్య గోపాల్ అంటే వాళ్ళ అక్క చెల్లెల్లో చిన్నమ్మాయి అనుకుంటా, ఒక సైడ్ చూసి స్టోరీని డిసైడ్ చేయొద్దు, మిస్లీడ్ చేయొద్దు, నిజాలేంటి అన్నది అదర్ సైడ్ కూడా చూడాలి అన్నట్టుగా ఒక పోస్ట్ అయితే తెలియచేసి షేర్ చేసింది తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో. అయితే అలేఖ్య చిట్టి పికెల్స్ వ్యాపారం చాలా జోరుగానే కొనసాగింది. దీనికి కారణం వారు కష్టపడుతూ చేసిన ప్రమోషన్స్ అని చెప్పుకోవాలి. ఎంతో చక్కగా డెవలప్ అవుతూ ముందుకు వెళ్తూ ఇలాంటి టైంలో వీళ్ళు మాట్లాడిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళు ఇలా మాట్లాడతారా అని ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ అక్క చెల్లెళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో వేచి చూడాలి.